మేఘాలయ ఇన్సిడెంట్ ఇప్పటికే చాలామంది వినే ఉంటారు. అయితే ఈ టాపిక్ దాని గురించి కాదు. ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల చాలామంది బలైపోతున్నారు.
क्या कर रही है तू यहाँ पे? हाँ, किसके साथ आई है तू?
యాజ్ పర్ the studies కొన్ని గ్రాఫ్స్ చూసుకుంటే 22.7% మెన్స్ అండ్ 11.6% ఉమెన్స్ ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్లో ఉన్నారు.
हटाओ इसका हाथ,
निकाल, तेरे को बताऊं मैं कौन है।
रुको।
पहली बार मेरी इनकी शादी कर घोषणा कर रहा था।
शादी कर रहे? शादी।
हो गया, घूम ली, घूम ली, देख लिया मैंने।
क्या हो गया तू?
पीछे हो।
మేబీ ఎక్కువ పర్సెంట్ కూడా ఉండొచ్చు. అసలు ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఎందుకు ఇలా పెరుగుతున్నాయి, దీనికి రీజన్ ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెరగడానికి సెవరల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. మ్యారేజెస్ వల్ల dissatisfaction, emotional, physical intimacy issues, కొత్త వాటిపై అట్రాక్షన్ అండ్ ఆన్లైన్లో ఇంటరాక్ట్ అవ్వడానికి క్రియేట్ అయిన అవైలబిలిటీస్, ఇలా చెప్పుకుంటూ పోతే కారణాలకి కొదవే ఉండదు. 2020లో ఒక ఆర్టికల్లో రాసిన దాని ప్రకారం 25 నుండి 50 సంవత్సరాల మధ్య వయసు గల 1525 మంది ఇండియన్ మ్యారీడ్ పీపుల్పై ఓ రీసెర్చ్ చేశారు. సో దీనిలో మ్యారీడ్ ఇండియన్స్ 55% మంది తమ పార్ట్నర్స్ను మోసం చేశారు. వారిలో ఎక్కువ మంది ఉమెన్సే ఉన్నారు. 48% మంది ఇండియన్స్ ఒకేసారి ఇద్దరితో లవ్లో ఉండడం పాసిబుల్ అని కూడా నమ్ముతున్నారు. ఇండియాలో అడల్టరీ ఇకపై ఇల్లీగల్ కాదు అని 2018లో సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా చెప్పింది. ఇది పక్కన పెడితే గ్లీడర్ అని ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ డేటింగ్ యాప్ ఉంది. సో ఎక్స్ట్రా మ్యారిటల్ ఇల్లీగల్ కాదు అని తెలిసినప్పటి నుంచి దాదాపుగా వాళ్ళ కమ్యూనిటీ 734% పెరిగిందంట. మరి దీనికి రీజన్ క్లారిటీ అయితే రాలేదు. మరి మీరేమనుకుంటున్నారు? ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే సోషల్ మీడియా ఎఫెక్ట్. కొంతమంది సోషల్ మీడియా యూజర్స్కి తెలియకుండా మనసు మారడానికి ఒక పాత్వేని క్రియేట్ చేస్తుంది అని కూడా చెప్తున్నారు. మ్యారేజెస్ బ్రేక్డౌన్కి ఇదొక రీజన్ అని చెప్తున్నారు. ఎగ్జాంపుల్కి ఓ డేటింగ్ యాప్ ఏదో సర్చ్ చేసాం, తర్వాత లైట్ తీసుకొని వేరే ఏదో సర్చ్ చేస్తే నెక్స్ట్ నుంచి అదే డేటింగ్ యాప్ ఇంకేదైనా యాప్ పదే పదే కనిపిస్తే దాన్ని క్లిక్ చేయాలని ఉంటుందా? సో దీనివల్ల అన్ఎక్స్పెక్టెడ్గా తెలియకుండా ఓ డార్క్ వేకి మనం దగ్గర అవుతున్నామని కూడా అనుకోవచ్చు. ఇంకో విషయానికి వద్దాం, అబ్సెషన్ విత్ మ్యారేజెస్. 2018లో 1,60,000 మంది వాళ్ళ పెద్దల వల్ల పెళ్లిళ్ళు చేసుకుంటున్నామని చెప్పారు. కానీ ఇప్పుడున్న జనరేషన్ అరేంజ్డ్ మ్యారేజెస్ అనే ఓ పాత్ని బ్రేక్ చేసి ఎక్కువగా లవ్ మ్యారేజెస్ వైపు ఇంట్రెస్ట్ చూపించడం, దాన్ని ఇంట్లో ఒప్పుకోకపోవడం వల్ల కూడా ఇలాంటివి జరుగుతున్నాయని కూడా ఓ వాదన. 77% ఇండియన్ ఉమెన్స్ వాళ్ళ మ్యారేజ్ లైఫ్ని బోర్గా ఫీల్ అయి చీట్ చేస్తున్నారని తెలిసింది. అండ్ ఇండియన్ ఉమెన్స్ ఎక్కువగా మోసం చేసిన వాళ్ళు బెంగళూరు, ముంబై, కోల్కతా ఇవి టాప్ 3లో ఉన్నాయి. ఓన్లీ అమ్మాయిలే తప్పు చేస్తున్నారని కాదు, అబ్బాయిలు కూడా తప్పు చేస్తున్నారు. అమ్మాయిలు 52% ఉంటే అబ్బాయిలు 57% వాళ్ళ పార్ట్నర్స్ని బిజినెస్ ట్రిప్స్ అంటూ మోసం చేస్తున్నారని కూడా ఓ సర్వేలో తేలింది. ఇవన్నీ పక్కన పెడితే ఫైనల్గా చాలామంది ఓపెన్ ఫ్రీ రిలేషన్ అనే ఆలోచన వైపు వెళ్తున్నట్టు ఈ సిచ్యువేషన్స్ అన్నీ చూస్తే కూడా అనిపిస్తుంది.